అమ్మా ఒకసారి దీని రేట్ చెప్పగలవా? మన వాళ్ళు అంటూ ఉంటారు ఒక్కటైనా అన్న ప్రైస్ రివీల్ చేయని, ఒక్కసారి రేట్ చెప్పేయండి.
560 రూపీస్.
560 రూపీస్. 560 రూపీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంది. మీనాకారి వర్క్ మీకు 560లో ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాయి, అందుకోసమే
ఇప్పుడే మంచి ఆపర్చునిటీ కూడా వీళ్ళ దగ్గర.
వాళ్ళకి షాప్ పెట్టుకోవడం కూడా, ఇంట్లో పండుకోవడానికి కూడా బాగా సేల్ అవుతాయి.
షాప్ పెట్టుకోవడం కూడా అక్కర్లేదు, ఇంట్లోని వాడుకోండి,
ఆన్ సీజన్ లో తక్కువ పోతుంది, కానీ ఇప్పుడు సీజన్ ఇది.
సీజన్ ఇది. అమ్మా ఒక్కసారి నా కోసం, మన వ్యూయర్స్ కోసం, మన తెలుగు ప్రజల కోసం దీని రేట్
ఏ బా రియల్ చెప్పేసాక
చెప్పే రేట్ చెప్పే ఏదైనా చూసుకోండి. 560 తీసుకెళ్ళి ఎంతగా అమ్మగలరమ్మా?
మీరు 560 కదా, 1200, 1400, 1400 చెప్పి కూడా డిస్కౌంట్ ఇచ్చి కూడా 1200కి అమ్ముకోవచ్చు వీళ్ళు.
అమ్ముకోవచ్చా? ఓకే
వాళ్ళు మినిమం 25,000.
25,000
25,000లో ఒక శారీస్ అనే కాదు, కుర్తీస్ తీసుకో, కిడ్స్ వేర్ తీసుకో, లెగ్గిన్స్ తీసుకో.
ఓకే ఓకే. కానీ 25,000లోని అప్రాక్స్ చేయడం కొద్ది కష్టం. ఒక్క 50,000 లక్ష రూపాయలు అనుకోండి.
ఒకవేళ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉన్న లేడీస్ చేసుకోవాలంటే పైన ఎవరికైనా భయం ఉంటది, ఇంత ఒక 50,000 ఇస్తే నేను అమ్ముతున్నాము, కూరగాయలు అంటే ఖరాబ్ అయితే పడేసుకుంటావు, ఇవి బట్టలు కాబట్టి పడేసుకోము మనము, ఇవి ఈ రోజు కాకుంటే రేపు పోతాయి.
ఓకే ఓకే, నిజమే నిజమే నిజమే. ఓకే ఓకే ఓకే, రేపు అమ్ముడు అవుతాయి.
పిట్ట
ఒక్క కాల్ చేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. వీడియో కాల్లో ఒకవేళ వాళ్ళు చూపించలేదంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అన్న, వాళ్ళు మాకు వీడియో కాల్లో చూపించలేదు, హ్యాష్ బిహేవియర్ చేశారు అంటే మిగతావన్నీ నేను చూసుకుంటానండి. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం, మీరు అక్కడి నుంచి వీడియో చూసి కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళు వాళ్ళ పని చేస్తున్నారు. ఎట్ ఏ టైంలో కొద్దిగా రష్ సీజన్లోని కాల్స్ మిస్ అవుతూ ఉంటాయి, అది నేను ఒప్పుకుంటాను. ఈసారి ఒకవేళ అలాగ అవుతే నాకు ఒక మెసేజ్ పెట్టండి కమెంట్ సెక్షన్లో. మీకు ఒక్క పీస్లో అయినా ఒక్క బంచ్లో మీకు ఒకవేళ 4 పీసులు 5 పీసులు 5 పీసులు మొత్తం వస్తే ఎలా కౌంట్ చేస్తాడన్న, కౌంట్ చేసి మొత్తం బండల్ చేయించేసి మీ దాకా పంపించడానికి బాధ్యత మాదే అనమాట. మీరు 25,000 తెచ్చినా, 50,000 తెచ్చినా, 10 లక్షలు తెచ్చినా మేము ఇద్దరిని ఒకేలాగే చూసుకుంటాం. మా అమ్మగారు ఆఫ్లైన్లో ఉంటారు. మా అమ్మగారు మీరు 50,000 సేల్ మీరు తీసుకువెళ్ళండి, లేకపోతే మీరు 10 లక్షలు తీసుకెళ్ళండి, ఇద్దరిని ఒకేలా ట్రీట్ చేస్తారు, ఎవరికి పార్షియాలిటీ. మీకు నేను రేట్ చెప్తాను, అమ్మగారు చెప్పకపోయినా నేను చెప్పేస్తానండి మీకు ఈరోజు.
కొంచెం ఇస్తాను చెప్పాలా?
చూడండి, చెప్పేయండి ఒకసారి.
ఓకేనా?
ఓకే, ఒకసారి కోడ్ చూడండి, కోడ్ చూసి రేట్ చెప్పేయండి. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ.
కొంగు కూడా
పట్టుకెళ్ళి అమ్మ వాళ్ళ మార్జిన్ ఎంత పెట్టుకోగలరు ఒకసారి చెప్పండి మీరు.
దీంట్లో 50-60% ఎక్కువ ఉంటుంది మార్జిన్ పెట్టుకోవచ్చు.
50-60% పెట్టుకోవచ్చా మార్జిన్?
ఇది
50-60% మీరు ఈజీగా మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట మనం.
నేను ఒకటి వీళ్ళకి చెప్పేది ఏంటంటే, screen మీద నెంబర్ ఇస్తాను కదా, PDF చూసి సెలెక్ట్ చేసుకోకండి, మీరు డైరెక్ట్ వీడియో కాల్ చూసుకోండి.
Okay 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 okay,
okay, ఎందుకంటే వాళ్ళకి కూడా ఒకసారి ఆ నమ్మకం అనేది ఉండాలి. వీడియో కాల్ చూపించంటే మా దగ్గర జాన్ ఉన్నారు చూపించే వాళ్ళు, వీడియో కాల్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు మంచిగా.
నిజమే.
ఖాళీ పీడిఎఫ్ చూసుకోకుండా పీడిఎఫ్లో సెలెక్ట్ చేసుకోండి, తర్వాత వీడియో కాల్లో చూసుకోండి, రియల్ చూసుకొని తీసుకోండి.
ఓకే, 969 969.
969.
అమ్మ నిజం చెప్తున్నాను, మీరు చెప్పొద్దు. ఈ సాడీ మార్కెట్లోకి వెళ్తే 1500 1600 కంటే తక్కువ ఉండదు. హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను. ఆన్లైన్లో ఏవైనా మీకు ప్రాబ్లం వచ్చినా Call లిఫ్ట్ చేయకపోయినా లేదా మెసేజ్లో ఏమైనా రిప్లై రాకపోయినా నేను చూసుకుంటాను. అది ఆఫ్లైన్లో ఎలాగో మన అమ్మగారు చూస్తూనే ఉన్నారు, 10 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, ఇప్పుడు కూడా చూసుకొని ఉంటారు. కాబట్టి ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి మన పట్టు సారీ అండి, ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను చెప్పగలను 3000 వరకు మీరు ఈజీగా నమ్ముకోవచ్చు.
69 ఓ సూపర్ సారీ. అరే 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 9 ఇవాళ రేపే ఉంది. Time is gold. Time ఎవరి దగ్గర లేదు లేదు.
Okay, time is gold, time ఎవరి దగ్గర లేదు. నిజమే.
కాకపోతే మన సొసైటీలోనే మన దగ్గరే తీసుకుంటారు కదా, ఎక్కడో బయటికి పోయి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
వాట్సాప్లోని ఇన్స్టాగ్రామ్లో మీరు ఒక గ్రూప్ చేయండి, పేజ్ క్రియేట్ చేయండి, రీల్స్ చేయండి, అమ్ముకోండి ఈజీగా. ఇంట్లో నుంచి కూర్చోండి, మీరు కూర్చున్న దగ్గరికి మీ ఇంట్లోకి పార్సల్ వచ్చేస్తుంది. అది కూడా 7 days లో వస్తుంది అనమాట. మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ చూపించాం,
దానికి నేను గ్యారంటీ, వాళ్ళకి మాల్ వాళ్ళ దగ్గరకు వచ్చే వరకు రెస్పాన్సిబుల్ నాది.
రెస్పాన్సిబుల్ మాదనమాట. అమ్మగారు మీ స్టైల్లో ఒకసారి మీరు చెప్పేయండి.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కు కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఉంది బెల్ గంట కొట్టేసేయండి నా గురించి.
గంట కొట్టేయండి. ఓకే, హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈరోజు ఏమిటంటే ఒక్క స్పెషల్ వీడియో అండి. వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే మీకు ప్రతి యూట్యూబ్ ఛానల్లోని ప్రతి వీడియోలోని అంటూ ఉంటారు, పదండి నేను గోదాం నుంచి నేను మీకు మాల్ తెప్పిస్తాను, గోదాం నుంచి నేను మీకు సారీస్ ఇస్తాను, 30 రూపాయలకి సారీ, 80 రూపాయలకి సారీ, 100 రూపాయల సారీ, ఆ సారీ సిల్క్ సారీ పదండి నేను మీకు 150కి ఇస్తాను, అది మీరు తీసుకెళ్ళి 500కి అమ్మొచ్చు, 80 రూపాయలకి సిల్క్ సారీ ఇస్తారు. అవన్నీ అబద్ధమండి. నేను ఏంటంటే ఈరోజు అవన్నీ తీసుకొని నేను మైండ్లో పెట్టుకొని ఒక పర్టికులర్ వీడియో నేను తీసుకొస్తున్నాను మీ దాకా. ఏంటంటే నేను మా గోదాం నుంచి ఈరోజు నేను టూర్ చేస్తాను, నాతో పాటు మా అమ్మగారు కూడా ఉంటారు. అమ్మగారితో పాటు నేను వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళతోని మొత్తం టూర్ మొత్తం చేయించేసి మీకు మొత్తం నేను వీడియో మీ దాకా తీసుకొస్తాను. పదండి అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి వీడియోస్ నేను ఇంకా తెస్తూ ఉంటాను. పదండి అయితే లాస్ట్ వరకు చూడండి. పదండి. చూసారు కదండి, మన అమ్మగారు వచ్చేసారు, వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు, గోదాం మొత్తం వాళ్ళు టూర్ చేయిస్తారు మనల్ని. మీరు చూసుకోవచ్చు, ఇది మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసు. మీరు అంటూ ఉంటారు కదా మీ పార్సల్ది బాధ్యత ఏంటి, మా పార్సల్ ఏమైనా అయితే బాధ్యత ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ చూడాలని ఉందని. చూడండి, ఇదే మన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, ఇది మన టీమ్.
ఇది ట్రాన్స్పోర్ట్ ఆఫీసు. మనము కస్టమర్ మాల్ తీసుకున్నారనుకో వాళ్ళకి అడ్రస్ రాసుకుంటాము.
Okay,
వచ్చేసి మేమే చెప్పము ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, మా ఆఫీస్ ఒకటి ఉంటుంది transport office.
okay, transport office.
వాళ్ళు Check చేస్తారు ఫస్ట్ ఎవరికి ఎట్లా పోవాలి, వాళ్ళు హోమ్ డెలివరీ కావాలా లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కావాలా ఏది కావాలో అక్కడ చెక్ చేస్తాం.
Okay,
చెక్ చేసినాక వాళ్ళని తీసుకొస్తాం మేము, ఏ కస్టమర్ని పట్టుకొని తీసుకొస్తాము, వాళ్ళకి చూపిస్తాం ఫస్ట్ అడ్రస్, ఏ అడ్రస్లో అయితే మీకు కావాలి, వాళ్ళకి ఎంత దూరం ఉంది, 20 కిలోమీటర్ల, 5 కిలోమీటర్ల, 10 కిలోమీటర్ల అట్లా దూరం చూపిస్తాం.
okay, పట్టుకొని వెళ్తారు. ఓకే ఓకే
అది ఫైనల్ చేసినాకనే ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ రాసేసి బిల్ తయారు చేస్తాం.
ఓకే, మొత్తం ప్రాసెస్ ఉంటుందండి, మీరేం టెన్షన్ పడవద్దు. మీ ట్రాన్స్పోర్ట్లో కావాలంటే ట్రాన్స్పోర్ట్లో, కొరియర్లో కావాలంటే కొరియర్లో, మీరు ఏం అడిగితే ఆ సర్వీస్ మా దగ్గర అవైలబుల్ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా నేను తెచ్చాను, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ మాలే అనమాట. చూసుకోవచ్చు, పొద్దు పొద్దున్నే మా ఎగ్జిక్యూటివ్స్ కూడా పని చేస్తున్నారు అనమాట. స్కానింగ్ అవుతుంది, షార్టింగ్ అవుతుంది, ప్యాకింగ్ అవుతుంది. అమ్మ గోడౌన్ నుంచి ఏం తెచ్చామో వాళ్ళకి చెప్పి ఒక్క ముక్కలో చెప్పి నువ్వు.
గోదాంలోన మన దగ్గర రకరకాల చీరలు ఉన్నాయి, అన్ని రకాల చీరలు ఉన్నాయి. వాళ్ళు అంటా ఉంటారు కదా మేము గోదాం తీసుకుపోతాం తీసుకో, మనం అందుకోసం ఒకసారి వాళ్ళకి టూర్ చూపిద్దాం, మన దగ్గర ఎంత మాల్ ఉందో అది
ఓకే, ఓకే, ఈ గోదాంలోని ఈ కౌంటర్ చూసుకోవచ్చు మీరు. పొద్దు పొద్దున్న అన్న స్కానింగ్ చేస్తున్నాడు అన్న, ఒకసారి రా అన్న ఇక్కడ ఒకసారి నువ్వు జూమ్ చేయించు, జూమ్ చేయించు.
చూడు. ప్యాకింగ్ ఎట్లా చేస్తారో చూడు వాళ్ళు.
మీకు ఒక్క పీస్లో అయినా ఒక్క బంచ్లో మీకు ఒకవేళ 4 పీసులు 5 పీసులు 5 పీసులు మొత్తం వస్తే ఇలా కౌంట్ చేస్తాడన్న, కౌంట్ చేసి మొత్తం బండల్ చేయించేసి మీ దాకా పంపించడానికి బాధ్యత మాదే అనమాట. పదండి అయితే కొద్ది ముందుకెళ్ళి చూద్దాం పదండి అయితే. అమ్మ ఇప్పుడు ఈద్ వస్తుంది అయితే మన ముస్లిమ్స్ అన్న చెల్లెలివి అయితే మీరు చూపించేయండి ఏవైతే కలెక్షన్స్, డ్రెస్ మెటీరియల్స్ ఇవి బాగా రన్నింగ్ లో ఉంటాయి.
ఇగో డ్రెస్ మెటీరియల్స్ ఇవి.
ఇవి మొత్తం కలెక్షన్ ఇప్పుడు కొత్త కలెక్షన్స్ వచ్చాయి.
వీళ్ళకి ఎట్లా అంటే చూడు, ఒక్కొక్క దాంట్లో 4 4 పీసులు ఇస్తాం, 4 కలర్స్ ఇస్తాం చూడు.
4 కలర్లు మొత్తం కలర్ చార్ట్ కూడా ఉంటాయి.
కలర్స్ చూడు ఎట్లున్నాయి, కలర్ చార్ట్ కూడా ఉంటే కలర్ చార్ట్ ఇస్తాము.
ఇలా కలర్ చార్ట్ ఉంటాయండి, ఇలా క్యాటలాగ్ కూడా ఉంటాయి మీకు.
4 4 పీసులు డిజైనర్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాం
ఇక్కడ నుంచి ఇది మా గోడౌన్ అనమాట. ఇక్కడ నుంచి కిందకి శాంపుల్ వెళ్తది, అక్కడ నుంచి మీరు మీకు చూపిస్తారనమాట వాళ్ళు మీకు ఈ మొత్తం కలెక్షన్ అని ఒకసారి కలెక్షన్ మొత్తం చూపించి చూసుకో.
చూడు. ఇదంతా కలెక్షన్, అదే కలెక్షన్, మొత్తం కలెక్షన్.
చాలా కానీ కలెక్షన్స్ వచ్చాయి మన దగ్గర సూట్ మెటీరియల్స్ లోని మొత్తం చూపించి అన్న ఒకసారి సారీస్ మొత్తం చూపించి.
ఇదంతా గోదాం అంటారు దీన్ని.
అమ్మ మనోళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు వీడియోస్ చేస్తున్నారు ఓకే, మీరు రీల్స్ చేస్తున్నారు ఓకే, ప్రమోషన్ అన్నీ ఓకే, కానీ మాకు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, మాకు మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, వాళ్ళ కోసం మీరు ఏం చెప్పగలరు ఒక ముక్కలో చెప్పండి.
వాళ్ళు ఒకవేళ ఏ మెసేజ్ చేశారనుకో, వాళ్ళు రిప్లై ఇవ్వలేదనుకో, వాళ్ళ నెంబర్ ఒకసారి మనకు పెట్టమనేసి దానికి రిప్లై శ్రీకాంత్ ఉండు, నాకు కూడా నేను కూడా ఉన్నాను, మీరు ఇక్కడికి వస్తే నేను ఇస్తాను.
అమ్మ ఉన్నారు, నేనున్నాను. మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళండి, మాకు ఒక మెసేజ్ పెట్టండి, లేకపోతే కమెంట్లోని మాకు నంబర్ పెట్టేయండి, ఈ నంబర్ అతను మా కాల్కి లిఫ్ట్ చేయట్లేదు అంటే మేము అది మేము చూసుకుంటాం, మేము మాట్లాడతాం, అట్ ఏ టైంలో మీకు రిప్లై కూడా వచ్చేస్తుంది అనమాట. మీరే టెన్షన్ పడద్దు.
ఇప్పుడు నెక్స్ట్ నుంచి అయినా ఇద్దరు అబ్బాయిలను పెడుతున్నాం, కాలింగ్ ఎప్పటికీ తీస్తారు వాళ్ళు, అదేం లేదు.
ఇప్పటికి నెక్స్ట్ నుంచి అమ్మగారు మాట్లాడారు, ఇద్దరు అబ్బాయిని స్పెషల్గా పెడుతున్నారు మన తెలుగు వాళ్ళ కోసం.
ఓకే డన్,
మన తెలుగు వాళ్ళు ఎవరైతే కాల్ చేస్తారో ఎట్ ఏ టైంలో 24 hours మీ కాల్ లిఫ్ట్ చేస్తారనమాట వాళ్ళు.
లిఫ్ట్ చేస్తారు కంపల్సరీ. అది
వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ఆన్లైన్లో ఏవైనా మీకు ప్రాబ్లం వచ్చినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా లేదా మెసేజ్లో ఏమైనా రిప్లై రాకపోయినా నేను చూసుకుంటాను. అది ఆఫ్లైన్లో ఎలాగో మన అమ్మగారు చూస్తూనే ఉన్నారు, 10 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, ఇప్పుడు కూడా చూసుకొని ఉంటారు. కాబట్టి పదండి కొద్ది ముందుకు వెళ్దాం. మన కిడ్స్ వేర్ సెక్షన్ చూపిస్తాను మీకు, చూడండి ఇవన్నీ అన్న ఒకసారి కిడ్స్ వేర్ సెక్షన్ కూడా మొత్తం కిడ్స్ వేరేనండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, కొత్త కొత్తవి చూసుకోవచ్చు ఇవన్నీ.
ఎంత చిన్నగా ఉన్నాడు చూడు చిన్నోడు, ధోతి, చిన్నోడు ధోతి కట్టుకున్నాడు.
చూడండి, ఇవి చూడండి ఒకసారి ప్యాటర్న్ చూడండి, క్రియేటివిటీ చూడండి. ఇవన్నీ చిన్నోడు ధోతి కట్టుకున్నాడు. మీరు ఇవన్నీ ఆర్టికల్స్ ఉన్నాయి కదా మా దగ్గర, నేను చెప్తూ ఉంటాను 600 to 700 samples at a టైంలో ఉంటాయని. మొత్తం మీరు కూడా చూసుకోవచ్చు. మొత్తం తెల్లవారే పని ఎలాగో నడుస్తుందండి, ఎలా చేయాలి ఏం చేయాలి, ప్యాకింగ్ నుంచి షార్టింగ్ నుంచి అన్నీ ఇంకా మీరు ఇంకా చూసుకోవచ్చు. ఎలాగో సీజన్ టైం వచ్చేసింది కాబట్టి మొత్తం గోడౌన్ మొత్తం నిండిపోయి ఉందన్నమాట. ఇంకొక గోడౌన్ కూడా ఉంది మనది 13th ఫ్లోర్లో, అది కూడా నేను ఇంకో వీడియో తీసుకొచ్చాను. ఇది మన 8th floor నుంచి నేను మీకు తీసుకొచ్చాను.
ఇక్కడ మొత్తం కిడ్స్ వేర్ ఇవి, కిడ్స్ ఇవి, ఇది మొత్తం కిడ్స్ వేర్.
మొత్తం కిడ్స్ వేర్ ఈ సెక్షన్ మొత్తం కిడ్స్ వేరే అనమాట. మీకు ఎంత కావాలన్నా ముందుకెళ్తే మన సారీస్ ఉన్నాయి.
ఇంకా ముందుకైతే శారీస్ ఉన్నాయి మనకి.
కిడ్స్ వల్ల ఇంకొక మాట చెప్తాను, మా దగ్గర ఆల్రెడీ ఫ్రాంచైజీ రన్నింగ్ అయిందండి, లిటిల్ వింగ్స్ అనేసి. ఆ ఫ్రాంచైజీ మీకు కావాలంటే ఈ రోజు స్క్రీన్ మీద నంబర్ పెడతాను, ఆ నంబర్కి మీరు ఈజీగా మీరు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఇవ్వకపోతే ఒకవేళ రిప్లై కమెంట్ సెక్షన్లోని వాళ్ళ నంబర్ పెట్టండి, అన్న ఈ నంబర్ నాకు రిప్లై ఇవ్వలేదు, కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే అది మీకు ఎట్ ఏ టైంలో నేను రియాక్షన్ తీసుకొని మీకు ఎట్ ఏ టైంలో మీకు రిప్లై వచ్చేస్తుంది అనమాట.
ఇది చూడండి, ఇది చూపించండి. ఇగో శారీస్ అన్ని చూడు, కలెక్షన్ ఎంత బాగున్నాయో,
ఈ మొత్తం శారీస్ చూపించండి అమ్మ, ఒకసారి లోనకి వెళ్ళి చూపిద్దాం రండి మన వ్యూవర్స్కి.
మస్తు కలెక్షన్ ఉంది.
చూడొచ్చు, ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. ఇక్కడ నుంచి కిందకి వెళ్తాయి అన్నమాట. అవును కదమ్మా, ఇక్కడ నుంచి కిందకి వెళ్తాయి.
అవును, ఇక్కడ నుంచి కిందకి వెళ్తాయి. ఇదిగో
అన్న కొద్దిగా ముందుకు వచ్చి నువ్వు కెమెరామ్యాన్ అన్న కొద్దిగా ముందుకు వచ్చి నువ్వు మొత్తం కలెక్షన్ చూసుకోవచ్చు.
కలెక్షన్ అంతా బాగుంది చూడు, మొత్తం ఈ కలెక్షన్ అంతా చూపించు వాళ్ళకి.
ఓకే చూడండి, ఇవన్నీ కొత్త కలెక్షన్స్ ఇలా వస్తాయి, బంచ్ ఇలా వస్తాయి. ఇందులోని 1 2 3 4 5 6 7 7 పీస్ ఉంటే 7 పీస్ మొత్తం తీసుకోవాలి. ఎందుకంటే మేము హోల్సేలర్స్ కాబట్టి మేము సింగిల్ పీస్ అనేది ఇవ్వం.
ఇదిగో కలెక్షన్ చూడు ఎంత చిన్న, ఈ 4 పీసులకైనా కూడా క్యాటలాగ్ ఇచ్చాము మేము ఇట్లా.
సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయండి. చూడండి కలెక్షన్. చూడండి, 4 పీసెస్ అయినా అమ్మగారు అన్నట్టు 4 పీసెస్ అయినా మీకు క్యాటలాగ్ కూడా వస్తుంది. ఇలాగని కాదు, మీరు 25,000 తెచ్చినా, 50,000 తెచ్చినా, 10 లక్షలు తెచ్చినా మేము ఇద్దరిని ఒకేలాగే చూసుకుంటాం. మా అమ్మగారు ఆఫ్లైన్లో ఉంటారు. మా అమ్మగారు మీరు 50,000 సేల్ మీరు తీసుకువెళ్ళండి, లేకపోతే మీరు 10 లక్షలు తీసుకెళ్ళండి, ఇద్దరిని ఒకేలా ట్రీట్ చేస్తారు, ఎవరికి పార్షియాలిటీ లేదు.
ఇగో ఇది ఒకటి చూపిస్తాను చూడండి, బాక్స్ ప్యాకింగ్ ఎంత బాగుందో, అసలు బ్యాగే ఎంత బాగుందో.
బాక్స్ ప్యాకింగ్ సారీస్ చూడండి, బాక్స్ ప్యాకింగ్ చూపించండి అమ్మ. బాక్స్ ప్యాకింగ్లో చూడండి, మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏ డిజైన్లో అన్నా మీకు 1000 పీసులు కావాలి,
ఇదిగో ఈ కవర్ కూడా పైనుంచి చేసి పంపుతాం, ఎందుకంటే బాక్స్ ఖరాబ్ కాకుండా, బాక్స్ ఖరాబ్ కాకుండా.
బాక్స్ ఖరాబ్ కాకూడదని. ఓకే ఓకే అమ్మ, వీళ్ళకి ఎట్ ఏ టైంలోని ఒక 1000 పీసులు కావాలన్నా మీరు ప్రొవైడ్ చేయగలరు.
ఎప్పుడైనా 1000 కాదు 2000 కావాలన్నా పంపిస్తా,
2000 పీసులు మీకు కావాలన్నా మేము ప్రొవైడ్ చేయగలం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సూరత్లో.
ఎందుకంటే మా దగ్గర కలెక్షన్ అంతా ఉంది.
ఓకే చూడండి ఒకసారి సాడీ చూడండి, చాలా బాగుంటాయి. Wedding collection, wedding special sari అన్నమాట ఇది. చూడండి, బనారసి సిల్క్, బనారసి సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది.
బనారస్ సిల్క్, బనారస్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు పండగలు పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా,
చూడండి ఒకసారి, చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, మొత్తం వివింగ్ వర్క్ అన్నమాట. చూడండి మొత్తం వివింగ్ వర్క్, ఇదేం ప్రింట్ కాదు, మొత్తం వివింగ్ వర్క్.
ఎంత బాగుందో చూడు సిల్క్.
చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, చాలా బాగుంటాయి.
అదిగో కొంగు కూడా బాగుంది.
ఇవన్నీ పట్టుకెళ్ళి అమ్మ వాళ్ళు మార్జిన్ ఎంత పెట్టుకోగలరు ఒకసారి చెప్పండి మీరు.
దీంట్లో 50-60% ఎక్కువ ఉంటుంది మార్జిన్ పెట్టుకోవచ్చు.
50-60% పెట్టుకోవచ్చా మార్జిన్?
ఇది
50-60% మీరు ఈజీగా మా మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ రోజే స్క్రీన్ మీద నంబర్ ఉందండి. ఈ రోజే మీరు ఒక కాల్ అయినా మెసేజ్ అయినా చేయండి.
వాళ్ళు ఒక 1500 పెట్టి తీసుకుంటే 3000 3500 అమ్ముకుంటారు,
1500 మీరు పెట్టుకొని తీసుకున్న 3000 4000 వరకు మీరు అమ్ముకోవచ్చు అనమాట.
అమ్ముకోవచ్చు.
ఎగ్జాంపుల్ చెప్పాడు ఆవిడ, ఎందుకంటే పర్టికులర్ సాడీ రేట్ మేము చెప్పలేం.
రేట్ చెప్పలేదు,
పర్టికులర్ సాడీ రేట్ కావాలంటే వాళ్ళు ఏం చేయాలో ఒకసారి చెప్పేయండి.
వాళ్ళు మాకు కాల్ చేస్తే చెప్తా కదా, నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా,
అదే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఒక కాల్ చేయండి. ఒక లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కమెంట్ సెక్షన్ లో కమెంట్ పెట్టండి, ఆయన నంబర్ పెట్టండి, అన్నా నాకు ఈ నంబర్ అతను కాల్ లిఫ్ట్ చేయలేదు, నా మెసేజ్ కి రిప్లై ఇవ్వలేదు అంటే ఎట్ ఏ టైంలో ఒక అరగంట లోపల మీకు రిప్లై వచ్చేస్తుంది.
రిప్లై లేదు అని.
అది నా ప్రామిస్, అది నా బాధ్యత, అది మా బాధ్యత, మా ఇద్దరు బాధ్యత. ఓకే అమ్మా, ఏందమ్మా ఈ మొత్తం కొత్త కొత్తగానే ఉన్నాయి బ్యాగ్ ప్యాకింగ్లు ఇవన్నీ?
ఇంకా ఇప్పుడు మనకు జనవరి 1 వస్తుంది కదా, క్రిస్టమస్ కూడా వచ్చింది, నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది, పండగలే పండగలు కదా.
క్రిస్మస్ వచ్చింది, సంక్రాంతి వస్తుంది. ఓకే
అందుకోసమే కలెక్షన్ అంతా చాలా చాలా కలెక్షన్ తెప్పించాము చూడండి.
ఓకే ఓకే. ఏదైనా ఒక బంచ్ ఒకసారి చూపించండి.
ఈ మొత్తం కలెక్షన్ తెప్పించాము, మొత్తం మంచి మంచి కలెక్షన్ తెప్పించాము.
మొత్తం కలెక్షన్. క్యాటలాగ్ అయితే బాగుందమ్మా. క్యాటలాగ్ వస్తుందా ప్రతి బంచ్లోని?
ప్రతి బంచ్లో క్యాటలాగ్ వస్తుంది
ప్రతి బంచ్లో మీకు క్యాటలాగ్ ఇస్తారు. మీరే టెన్షన్ పడవద్దు, మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే.
చూడు. అసలు శారీ చూడు ఎంత బాగుందో.
చూడండి ఒకసారి సాడీ చూడండి. 5 పీస్ సెట్ వస్తే 5 పీస్ మొత్తం తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు ప్లీజ్.
ఇగో
మీకు 5 అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు దొరుకుతాయి అన్నమాట.
మీనాకారి, ఇదంతా మీనాకారి డిజైన్ అంటారు, కలంకారీ.
చూడండి మొత్తం మీనాకరీ వర్క్లోని మీకు ఇది నచ్చిందంటే
ఇందులో డిజైన్స్ కూడా నీకు ఈ రేట్లో ఇది ఒక చీర చూపించాను, ఇందులో నీకు ఒక 10 డిజైన్స్ ఇస్తాను నీకు.
అలాగా.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాం డిజైన్స్.
ఓకే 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 అమ్మా ఒకసారి దీని రేట్ చెప్పగలవా? మనం మన వాళ్ళు అంటూ ఉంటారు ఒక్కటైనా అన్న ప్రైస్ రివీల్ చేయండి, ఒక్కసారి రేట్ చెప్పేయండి.
560 రూపీస్.
560 రూపీస్, 560 రూపీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంది మీనాకారి వర్క్. మీకు 560లో ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. 560 తీసుకెళ్ళి ఎంతగా అమ్మగలరమ్మా?
మీరు 560 కదా, 1200, 1400, 1400 చెప్పి కూడా డిస్కౌంట్ ఇచ్చి కూడా 1200కి అమ్ముకోవచ్చు వీళ్ళు,
అమ్ముకోవచ్చా? ఓకే 1400 చెప్పి కూడా మీరు 1200, నేనేమంటున్నానంటే 1000కే మీరు అమ్మండి.
అమ్ముకోవచ్చు.
ఎందుకంటే మీకు రొటేషన్ కావాలంటే మీ బిజినెస్లోని మీరు కొంత మార్జిన్ పెట్టుకొని అమ్మేయండి. ఒకే రోజులో నువ్వు ఎట్ ఏ టైం వన్ నైట్లో మీరు బిజినెస్ మీరు సెట్ చేయలేరు, ఎవరు గొప్ప వాళ్ళు అవ్వలేరు. కొద్ది టైం తీసుకోండి, పేషెన్స్ ఉంచుకోండి. మీ దాకా 560 తీసుకెళ్ళి 1000కి అమ్మినా సరే మీ ఖర్చులు కూడా పోతాయి, అందులో మీ మార్జిన్ కూడా మీకు.
400 ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ ఖర్చు 20, 30 రూపాయలు, మా అంటే ఎంత 50 రూపాయలు ఖర్చు వెళ్తుంది వాళ్ళకి.
అదే అంటున్నాను నేను. మొత్తం వివింగ్ వర్క్లోని మీనాకారి వర్క్ అంటే చాలా బాగుంటాయి అన్నమాట.
ఒకసారి ఈ కలెక్షన్ అంతా చూపించండి, చాలా బాగా వచ్చింది కలెక్షన్, బాగా వచ్చింది.
ఈ కలెక్షన్ మొత్తం చూపించి అన్న ఒకసారి. మొత్తం బ్యాక్ ప్యాకింగ్ సారీస్ ఇవన్నీ వచ్చాయి.
ఈ పేటర్న్ అయితే చాలా బాగా వచ్చింది చూడు.
ఇవన్నీ వెళ్తాయి ఇప్పుడు కిందకి వెళ్తాయి అన్నమాట.
ఇట్లా మళ్ళీ బ్యాగ్ వాళ్ళకి ఇట్లా, ఎందుకంటే బ్యాగులు మంచిగా సింగిల్ సింగిల్ ఉండకుండా అట్లా బ్యాగ్స్ ఇస్తాం.
ఇలా బ్యాగ్స్ వస్తాయి, ఇలా పీసెస్ వస్తాయి మొత్తం చూడండి. మొత్తం సెట్ మీరు తీసుకోవాలి, సింగిల్ పీస్ అడగొద్దు, bag to bag set to set మీరు తీసుకోవాలి.
కానీ సింగిల్ పీస్ మాత్రం అడగద్దు, బ్యాగ్ బ్యాగే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కలెక్షన్స్ ఇప్పుడు కిందకి వెళ్తే పీడిఎఫ్ అవుతాయి, ఆ లింక్ మీకు వచ్చేస్తుంది. మీకు ఓన్లీ స్క్రీన్ మీద నంబర్ ఉంది, దానికి మీ మెసేజ్ పెట్టండి, మొత్తం అయిపోద్ది అనమాట. ఒకవేళ మీకు రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ చెప్తున్నాను, కమెంట్ సెక్షన్లో ఆయన నంబర్ పెట్టండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను.
శ్రీకాంత్ ఒక కెట్లాగ్ చూపించు శ్రీకాంత్.
అన్నా బాగా కొత్తగా వచ్చిందా?
ఈ కెట్లాగ్ చూపించి ఇప్పుడు కొత్తగా వచ్చింది అబ్బా, ఎంత బాగుంది అసలు, సూపర్ సూపర్ ఉంది.
బా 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 సూపర్ అన్న, సూపర్ సాడీ. ఒకసారి అన్న ఒకసారి ముందుకు రా చూపించి ఒకసారి సాడీ చూడండి. సాడీ నేను లైవ్లో కూడా అమ్మగారు మీకు చూపిస్తారు. అమ్మ అక్కడ నేను తెచ్చింది కొత్త వెరైటీ అని చూడండి.
చూడు, అరే సూపర్ ఉంది శారీ.
చూడండి
వర్క్ చూడండి కొంచెం.
వర్క్ అన్న ఒకసారి అన్న సాఫ్ట్గా ఉందమ్మా, చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. దీనికి ఒకసారి ఒకవేళ మీకు నచ్చిందంటే ఈ పీస్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టండి, వాళ్ళు మీకు మొత్తం మీకు రిప్లై ఇచ్చేస్తారనమాట.
వాళ్ళు ఒక కాల్ చేస్తే నేను మొత్తం డిజైన్స్ అన్ని చూపిస్తా.
ఒక్క కాల్ చేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. వీడియో కాల్లో ఒకవేళ వాళ్ళు చూపించలేదంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అన్న, వాళ్ళు మాకు వీడియో కాల్లో చూపించలేదు, హ్యాష్ బిహేవియర్ చేశారు అంటే మిగతావన్నీ నేను చూసుకుంటానండి. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం, మీరు అక్కడి నుంచి వీడియో చూసి కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళు వాళ్ళ పని చేస్తున్నారు. ఎట్ ఏ టైంలో కొద్దిగా రష్ సీజన్లోని కాల్స్ మిస్ అవుతూ ఉంటాయి, అది నేను ఒప్పుకుంటాను. ఈసారి ఒకవేళ అలాగ అవుతే నాకు ఒక మెసేజ్ పెట్టండి కమెంట్ సెక్షన్. అయితే అమ్మ మనం okay okay okay
నేను ఒకటి వీళ్ళకి చెప్పేది ఏంటంటే, screen మీద నెంబర్ ఇస్తాను కదా, PDF చూసి సెలెక్ట్ చేసుకోకండి, మీరు డైరెక్ట్ వీడియో కాల్ చూసుకోండి.
okay okay
okay, ఎందుకంటే వాళ్ళకి కూడా ఒకసారి ఆ నమ్మకం అనేది ఉండాలి. వీడియో కాల్ చూపించంటే మా దగ్గర జనం ఉన్నారు చూపించే వాళ్ళు, వీడియో కాల్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు మంచిగా.
నిజమే
కానీ పీడిఎఫ్ చూసుకోకుండా పీడిఎఫ్ లో సెలెక్ట్ చేసుకోండి, తర్వాత వీడియో కాల్లో చూసుకోండి, రియల్ చూసుకొని తీసుకోండి.
ఓకే. అయితే అమ్మగారు చెప్పింది ఏంటంటే మీరు కాల్లోని పీడిఎఫ్ చూడండి, పీడిఎఫ్ చూసాక ఏవేవైతే మీరు సెలెక్ట్ చేసారో అవి మళ్ళీ వీడియో కాల్లో కూడా మీరు చూసుకోండి, మీకు ట్రస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటాయి.
వీడియో కాల్లో కూడా చూసి సెలెక్ట్ చేసుకోండి.
ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకోవచ్చు, ఈజీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. అయితే అమ్మ మన మినిమం ఎంత వాళ్ళు పర్చేజ్ మన వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయగలరు ఒకసారి చెప్పండి.
వాళ్ళు మినిమం 25,000.
25,000.
25,000లో ఒక శారీస్ అనే కాదు, కుర్తీస్ తీసుకో, కిడ్స్ వేర్ తీసుకో, లెగిన్స్ తీసుకో.
ఓకే ఓకే ఓకే. కానీ 25,000లోని అప్రాక్స్ చేయడం కొద్ది కష్టం. ఒక్క 50,000 లక్ష రూపాయలు అనుకోండి.
ఒకవేళ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉన్న లేడీస్ చేసుకోవాలంటే పైన ఎవరికైనా భయం ఉంటది, ఇంత ఒక 50,000 ఇస్తే నేను అమ్ముతున్నాము, కూరగాయలు అంటే ఖరాబ్ అయితే పడేసుకుంటావు, ఇవి బట్టలు కాబట్టి పడేసుకోము మనము, ఇవి ఈ రోజు కాకుంటే రేపు పోతాయి, అమ్ముడవుతావి,
ఓకే ఓకే. నిజమే నిజమే నిజమే. ఓకే ఓకే ఓకే. రేపు అమ్ముడవుతాయి. చెప్తూ ఉంటాం కదా, బట్టల బిజినెస్ లో మీకు ఎప్పుడు లాస్ లేదండి.
లాస్ అనేది ఉండదు, అమ్ముకోగలుగుతారు
ఈ రోజు కాకపోతే రేపు మీరు అది అమ్ముకోవచ్చు. మీ దాకా అది టాలెంట్ ఉండాలి, మీ ఏరియా మీ కస్టమర్స్ చూసుకోండి, ఈజీగా మీరు మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు.
వాళ్ళు. నేను చెప్పేది నువ్వు శ్రీకాంత్, వాళ్ళు ఎక్కడికో పోయి నెత్తలు పెట్టుకొని అమ్మాల్సిన పని లేదు. వాళ్ళు ఇప్పుడు నేనున్నాను అనుకో ఈ సొసైటీలో, మన చుట్టుపక్కల ఉన్న సొసైటీ వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఛార్జీలు పెట్టుకొని బస్సులకు ఆటోలకు వెళ్ళాలి, టైం వేస్ట్. ఇవాళ రేపే ఉంది, time is gold, time ఎవరి దగ్గర లేదు లేదు.
Okay, time is gold. టైం ఎవరి దగ్గర లేదు. నిజమే.
కాకపోతే మన సొసైటీలోనే మన దగ్గరే తీసుకుంటారు కదా, ఎక్కడో బయటికి పోయి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
వాట్సాప్లోని ఇన్స్టాగ్రామ్లో మీరు ఒక గ్రూప్ చేయండి, పేజ్ క్రియేట్ చేయండి, రీల్స్ చేయండి, అమ్ముకోండి ఈజీగా ఇంట్లో నుంచి కూర్చొని. అమ్మ అలాగ అంటుంది, స్టేటస్ పెట్టినా సరే వాళ్ళే మీ ఇంటి దాకా వచ్చి తీసుకువెళ్తారనమాట.
స్టేటస్ పెడితే కూడా వాళ్ళే వస్తారు.
కొద్దిగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, మీకు మార్కెటింగ్ మొత్తం అన్ని అయిపోద్ది. సోషల్ మీడియా త్రూ మీరు ఈజీగానే ఈ రోజుల్లో మార్కెటింగ్ ఈజీగానే మీరు చేసుకోవచ్చు.
వాళ్ళు కూర్చున్న కాడికి నేను పార్సల్ పంపిస్తా, అది నేను గ్యారంటీ.
వాళ్ళు మీరు కూర్చున్న దగ్గరికి మీ ఇంట్లోకి పార్సల్ వచ్చేస్తుంది, అది కూడా 7 days వస్తుంది అనమాట. మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ చూపించాం,
దానికి నేను గ్యారంటీ. వాళ్ళకి మాల్ వాళ్ళ దగ్గరకు వచ్చే వరకు రెస్పాన్సిబుల్ నాది.
రెస్పాన్సిబుల్ మాదనమాట. మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాం, మీకు ఏ దిక్కత్ వచ్చినా ఏ పరిశాని వచ్చినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నా కమెంట్ సెక్షన్లో ఒకటికి 10 సార్లు అడగండి, ఏం పర్వాలేదు.
ఒకటికి 10 సార్లు అడగండి, దానికి ఏం పర్వాలేదు మాకు.
బనారస్ సారీసా?
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, అవ చాలా బాగుంది బనారస్ శారీస్.
ఆహా, చాలా కొత్త ఐటమా అమ్మా ఇది? ఓకే ఓకే, ఒకసారి చూసేయండి. ఇది ఒక ఐటమ్ నేను మీకు చూపిస్తాము.
ఓహో, గోల్డెన్ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. గోల్డెన్ శారీస్ వివింగ్ మొత్తం గోల్డెన్.
వీవింగ్ అమ్మా ఇది, వీవింగ్ వర్క్లోని గోల్డెన్ సారీస్ అన్నమాట.
ఓహో బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చూడండి ఒకసారి ఐటమ్ చూడండి ఒకసారి ఎంత బాగుంది.
ఏ చంద్రకోర డిజైన్ అంటారు, ఇప్పుడు బాగా ఫేమస్ అయింది ఇది.
ఏ కోర్ డిజైన్ అమ్మా?
చంద్రకోర డిజైన్ అంటారు, చంద్రకోర డిజైన్ ఇది చాలా బాగా వచ్చింది చూడు.
చంద్రకోర్ డిజైన్. ఓకే ఓకే ఓకే, చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి,
బనారస్ లో సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది.
సూపర్ ఉంది ఆర్టికల్స్. మీ ఇలాంటి ఆర్టికల్స్ మీకు నచ్చాయి అంటే మీరేం చేయనక్కర్లేదు. ఒక్క
ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాయి, అందుకోసమే
ఇప్పుడే మంచి ఆపర్చునిటీ కూడా వీళ్ళ దగ్గర, షాప్ పెట్టుకోవడం కూడా అక్కర్లేదు, ఇంట్లోని వాడుకోండి.
వాళ్ళకి షాప్ పెట్టుకోవడం కూడా, ఇంట్లో పంపుకోవడానికి కూడా బాగా సేల్ అవుతాయి. ఆన్ సీజన్ లో తక్కువ పోతుంది కానీ ఇప్పుడు ఈ సీజన్ ఇది, సీజన్ లో ఏ సీజన్ లో చూడు.
సీజన్ ఇది, మీరు ఇంట్లో నుంచి కూడా ఈజీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఒక చీర చూపించు వాళ్ళకి ఒకటి,
ఇది ఒక చీర చూపిద్దాం. ఓకే, చూపించండి, పర్వాలేదు.
ఇది చూపిస్తా ఒకటి.
మొత్తం ఈరోజు మొత్తం చూపించండి. మేము గోడాన్ని ఎవరు మీకు గోడౌన్ చూపించరు, మేము చూపిస్తాం.
అరే అరే అరే,
ఎందుకంటే మీరు కూడా మమ్మల్ని ట్రస్ట్ చేయాలి కాబట్టి మీకు మేము గోడౌన్ చూపిస్తాం.
ఓహో శ్రీకాంత్ శారీ అంటే శారీ పో.
వా వా వా, సూపర్ అమ్మ. వా
Green, dark green, parrot green కు పింక్ కలర్ బార్డర్. ఇది మన సౌత్ వాళ్ళకు మస్తు మంచి డిజైన్.
డ్యూయల్ టేస్ట్లోని, డ్యూయల్ కలర్లోని.
ఈ టేస్ట్ బాగా నచ్చుద్ది వాళ్ళకి.
ఓకే, అయితే అమ్మ ప్రైస్ మనం చెప్పలేము, అయితే ఇది ప్రైస్ చెప్పలేము.
శారీ ఆ ప్రైస్ చెప్పలేము, అన్నిటికీ ప్రైస్ చెప్పాలంటే బాగోదు కదా.
ఓకే, ప్రైస్ చెప్పలేము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. మీ స్క్రీన్ షాట్ తీసి అలాగా ఇది ఒకసారి ఓపెన్ చేసింది, ఒక్కసారి మీకోసం ఓపెన్ చేస్తుంది మా అమ్మగారు.
కావాలంటే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా వాళ్ళకి. ఒక్కసారి వాళ్ళ కోసం ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే వాళ్ళు కూడా పాపం వాళ్ళు కనిపిస్తారు కదా.
అలాగే ఓకే, ఈ సారీ నచ్చింది కాబట్టి ఓపెన్ చేస్తున్నారు, ఓపెన్ చేసేద్దాం.
ఓపెన్ చేసి చూపిస్తా వాళ్ళ ఇష్టానికి, నేను కాదనట్లేను ఒకసారి.
ఓకే ఓకే, ఓపెన్ చేసేయండి. ఓకే
కానీ సూపర్ శారీ పో. ఇగో ఇది ఒకసారి పట్టుకొని నేను చెప్పిద్దా.
ఓకే ఓకే,
ఇది ఎట్లా అంటే పళ్ళు, ఇది బ్లౌజ్ ఎట్లా జాయిన్ చేశారంటే ఈ పళ్ళు దగ్గర జాయిన్, ఇది ఒక కుట్టి ఇప్పేసుకుంటే వాళ్ళకి అయిపోద్ది.
అయిపోద్దా? ఇది బ్లౌజ్ పీసా?
ఓకే, అంటే ఇది బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
వా వా, సూపర్ బార్డర్ ఇచ్చి
దగ్గర నుంచి చూడనా కొంచెం మంచి చూపించు వాళ్ళకి, ఆ వ్యూవర్స్కి.
అన్నా ఒక్కసారి ఫోకస్ చేయన్నా కెమెరామెన్ అన్నా, మొత్తం ఫోకస్ చేయి, బ్లౌజ్ పీస్ చూపించు ఒకసారి, బార్డర్ చూపించు.
సూపర్. అబ్బా అవి కట్టడం, ఇది నేను ఒక చీర కట్టించుకుంటే నా దగ్గర 800 తీసుకున్నాను ఈ గంటీలు కట్టించుకోవడానికి.
800. ఓకే ఓకే ఓకే, చూడండి ఒకసారి, ఇది చూడండి ఒకసారి సాడీ చూడండి, చాలా బాగుంది.
సూపర్ ఉంది శారీ, పట్టుకో. ఇది పళ్ళు,
పళ్ళు అయితే సూపర్గా ఉంది, మొత్తం వివింగ్ వర్క్, మొత్తం వివింగ్ వర్క్లోని పళ్ళు అనమాట.
పళ్ళు ఇట్లా శారీ చూపించి ఒకసారి వాళ్ళకి పాపం.
వా వా వా, సూపర్ సాడీ, సూపర్ సాడీ.
కలర్ మస్తుంది పో,
చూడండి చిన్న చిన్న బుట్టీస్లోని వివింగ్ వర్క్ అయ్యింది.
చాలా బాగుంది, బాగుంది చీర.
మళ్ళీ అమ్మా ఒక్కసారి నా కోసం, మన వ్యూయర్స్ కోసం, మన తెలుగు ప్రజల కోసం దీని రేట్ చెప్పే చెప్పే రేట్ చెప్పే, ఏదైనా చూసుకుందాం మనం తర్వాత.
ఏ బా రియల్ చెప్పేసేగా, పట్టు చీర, సూపర్ పట్టు చీర.
ఒక్కసారి రేట్ చెప్పే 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 ఒకసారి రేట్ చెప్పే, దీని సాడీ రేట్ చెప్పే వాళ్ళకి అర్థం.
బాగుందా చూడు ఒకసారి శ్రీకాంత్, వదిలిపెట్టు. బాగుంది ఏమో చీర,
వా వా, సూపర్ సాడీ చూడండి ఒకసారి సాడీ చూడండి, మా అమ్మగారు వేసుకొని చూపేస్తాం. మీకు నేను రేట్ చెప్తాను, అమ్మగారు చెప్పకపోయినా నేను చెప్పేస్తానండి మీకు ఈరోజు.
వేసుకొని చూపిస్తాను. చెప్పాలా?
చూడండి, చెప్పేయండి ఒకసారి.
ఓకేనా?
ఓకే, ఒకసారి కోడ్ చూడండి, కోడ్ చూసి రేట్ చెప్పేయండి. కోడ్ ఇదిగోండి, కోడ్ ఇదిగోండి, చూడండి, చెప్పేయండి రేట్.
చెప్పేస్తున్నా ఇక, కానీ మళ్ళీ మళ్ళీ అడగకండి.
ఓకే, ఒక్కసారి చెప్పేయండి, మళ్ళీ మళ్ళీ అడగొద్దు. లాస్ట్ సారీ మేము చూపేస్తున్నాం, వీడియో ఎండ్ చేద్దాం, రేట్ చెప్పేద్దాం, చెప్పేయండి.
969.
969, 969. అమ్మా నిజం చెప్తున్నాను, మీరు చెప్పొద్దు. ఈ సాడీ మార్కెట్లోకి వెళ్తే 1500 1600 కంటే తక్కువ ఉండదు. హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను. మీరు రీటైల్లో తీసుకెళ్ళి 3000 వరకు కూడా మీరు అమ్ముకోవచ్చు.
బా ఎంత బాగుంది
నిజం చెప్తున్నానండి, ట్రస్ట్ చేయండి ఒకసారి. ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి, మన పట్టు సారీ అండి, ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను చెప్పగలను 3000 వరకు మీరు ఈజీగా నమ్ముకోవచ్చు.
969. ఓ సూపర్ శారీ. అరే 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 969 మే ఇత్నా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది ఆర్టికల్ అయితే చాలా బాగుంది, నిజం చెప్తున్నాను.
మంచి ఫోటో తీనా సారీ, బాగుంది.
మంచిగా నా ఫోటో తీసి ఒకవేళ పెడదాం మనం వీడియోలోని, చాలా బాగుంటది. ఈజీగాను మీరు ఈజీగా నమ్ముకోవచ్చు.
పళ్ళు కూడా చూసే
3000 వరకు అమ్ముకోవచ్చు అమ్మ వాళ్ళు.
2.5 అమ్ముకోమని చెప్పు.
ఓకే, 2
15 2000కి అమ్మితే దానికి ఏముంది, 1000 రూపాయలకి వస్తుంది, 1000 రూపాయలు లాభం.
అంతే అంతే.
అంతకంటే ఎందుకు?
2000 2500కి మీరు అమ్మినా సరే మీకేం నష్టం లేదు.
ఒకేసారి బంగ్లా ఎట్లా కడతారు వాళ్ళు?
3000 వరకు ఈజీగా నమ్ముకోవచ్చు. నేను నిజం చెప్తున్నాను, కట్టలేరు.
ఒకే రోజు బంగ్లా కట్టాలంటే కట్టలేరు వాళ్ళు.
నిజమే నిజమే. అయితే అమ్మ చాలా బాగుంది. ఇవి ఒకవేళ మీకు ఈ సాడీ నచ్చినట్టయితే,
కానీ శ్రీకాంత్ ఇంకోసారి నుంచి నన్ను రేట్లు అడగకు, నేను చెప్పను.
లేదు లేదు రేట్లు అడగను, రేట్లు అడిగి బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాం. ఎందుకంటే మా వ్యూయర్స్కి రేట్లు చెప్పాలని నాకైతే అనిపిస్తూ ఉంటది. కొన్ని కొన్ని సారీస్ రేట్లు చెప్పాలి ప్రతి వీడియోలో అని.
కానీ శ్రీకాంత్ దీనికి ఒక ప్రాబ్లం ఏంటి చెప్పనా నేను?
ప్రాబ్లం చెప్పండి.
నేను ప్రతి ఒక్కదానికి నేను రేట్ చెప్పాను అనుకో, ఇప్పుడు నా దగ్గర ఒక కస్టమర్ వచ్చి కొనుక్కొని వెళ్ళింది, ఆమెకి ఈ వీడియోలో రేట్ తెలిసింది, పాప ఆమె ఎట్లా అమ్ముకుంటది?
ఆహా, నిజమే నిజమే.
ఆమెకి ఏమైనా ప్రాపర్టీ ఉండాలి కదా కొంచెము.
ఎందుకంటే మా అజ్మేరా ఫ్యాషన్ వీడియోస్ అందరూ చూస్తూ ఉంటారు, మీ కస్టమర్స్ మీకు వచ్చి పాయింట్అవుట్ చేస్తారు, ఎందుకండి మీరు ఈ రేట్లలో అమ్ముతున్నారని, మీకు మార్జిన్ పెట్టడానికి ఇబ్బంది అవుతుందని మా అమ్మగారు రేట్లు చెప్పారనమాట.
అందుకోసమే నేను అన్ని శారీస్ కు ఏదో ఒక శారీస్ చెప్తాలే, చెప్పకపోయినా కదా మీకు కూడా తెలియాలని చెప్తాను అంతే.
ఫోన్లో అయితే మనం వీడియో ఎండ్ చేద్దాం. మా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి,
అమ్మగారు మీ స్టైల్లో ఒకసారి మీరు చెప్పేయండి.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కు కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఉంది, బెల్ గంట కొట్టేసేయండి నా గురించి, ఓకేనా?
గంట కొట్టేయండి. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు ఒకవేళ రిప్లై ఇవ్వకపోతే కమెంట్ సెక్షన్లో వాళ్ళ నంబర్ పెట్టండి, మిగతావన్నీ మేము చూసుకుంటాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ధ్యానంలో ఉంచుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి.
షేర్ చేయండి,
కొత్త కొత్త వీడియోస్తోని ఇలా గోడౌన్తోని మన ఫ్యాక్టరీతోని ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క కంటెంట్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. అయితే పదండి, అయితే వీడియోని మనం ఎండ్ చేద్దాం.
ఎండ్ చేద్దాం.
బాయ్.